ఈ వీడియోలో మనం SSC public examination 2024 hall టికెట్స్ని ఎలా డౌన్లోడ్ చేయాలో తెలుసుకుందాం. దాని కొరకు ముందుగా మనం అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి bse.ap.gov.in site మీద ఎంటర్ చేయగానే మనం ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ SSC public examination 2024 hall tickets అని ఉంది. అలాగే SSC public examination 2024 school wise hall tickets అంటే ఇక్కడ ఇండివిజువల్గా హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇండివిజువల్గా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే స్కూల్ నేము, పిల్లాడి యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ SSC public examination 2024 school wise hall ticket download చేసుకోవాలంటే స్కూల్ యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్ ఉన్నట్లయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా మనం ఇండివిజువల్గా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో దానికి తెలుసుకుందాం. దాని కొరకు ఇక్కడ ముందుగా దీని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా regular hall tickets, private hall tickets, అలాగే OSSC hall tickets, SSC private hall tickets, vocational hall tickets ఈ విధంగా ఉంటుంది. మనం ఇక్కడ రెగ్యులర్ హాల్ టికెట్స్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ నేమ్ ఆఫ్ the district దగ్గర నేమ్ ఆఫ్ the district మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏదైతే డిస్ట్రిక్ట్ ఉందో ఆ డిస్ట్రిక్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాలి ఇక్కడ. అలాగే నేమ్ ఆఫ్ the school దగ్గర స్కూల్ నేమ్ ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. క్యాండిడేట్ యొక్క నేమ్, క్యాండిడేట్ నేమ్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. క్యాండిడేట్ నేమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ మనం సెలెక్ట్ చేసుకుని డౌన్లోడ్ హాల్ టికెట్స్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఈ కింద చూడండి, print this hall ticket, go to download other hall tickets. ఇక్కడ ప్రింట్ తీసుకున్నామంటే ఈ హాల్ టికెట్ అనేది ప్రింట్ వస్తుంది. Go to another hall ticket అంటే మరి ఇంకో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ విధంగా మనం ఆ పిల్లల యొక్క ఇండివిజువల్గా హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ ఇక్కడ చూడండి, SSC public examination 2024 school wise hall tickets దగ్గర మనం దీని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎంటర్ యూజర్ ఐడి, పాస్వర్డ్, ఏదైతే పైన క్యాప్చర్ ఐడి ఉంటుందో ఆ ఐడి క్లిక్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఇక్కడ స్కూల్ డైస్ కోడ్, అలాగే contact number, email address, pin code ఇవన్నీ కూడా ఓకే అనుకుంటే ఇక్కడ మీరు టిక్ మార్క్ చేసుకొని మనం కన్ఫర్మ్ స్కూల్ డైస్ కోడ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ serial number, application number, child ID ఉంటుంది, స్టూడెంట్ నేము, ఫాదర్ నేము, అలాగే మదర్ నేమ్ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, మీడియం ఉంటుంది, లాంగ్వేజెస్ ఉంటుంది, స్ట్రీమింగ్ అంటే రెగ్యులర్ అని ఉంటుంది. ప్రింట్, ఇక్కడ ప్రింట్ దగ్గర ఉంటుంది కదా, ఈ ప్రింట్ దగ్గర క్లిక్ చేసినట్లయితే మనకు పిల్లల యొక్క హాల్ టికెట్ అనేది మనకి ఈ విధంగా కనబడుతుంది. సో ఇక్కడ డౌన్లోడ్ your application ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకు పిల్లల యొక్క హాల్ టికెట్ అనేది ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా స్కూల్ లాగిన్లో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే స్కూల్ పిల్లలు ఇండివిజువల్ లాగిన్లో కూడా మనం ఇండివిజువల్ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా SSC public examination 2024 యొక్క హాల్ టికెట్స్ డౌన్లోడ్.